రాజ్ కసిరెడ్డిని మద్యం అక్రమాల కేసు అంటూ అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ విచారణ సిట్ అని, రిపోర్ట్ అని, అదని ఇదని, వాంగ్మూలం అని అందరికీ తెలిసిందే, అది జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిప్పుతారని. సరే, ఆయన చుట్టూ ఎలా తిప్పుతారు అన్న సంగతి తర్వాత మాట్లాడుకుంటే, ఫస్ట్ సిట్ రిమాండ్ రిపోర్టు, వీళ్ళ నివేదిక, వాంగ్మూలాలంటూ ఈ ఓవరాల్గా ఉన్నటువంటి చిత్ర విచిత్రాలన్నీ ఒక ఫ్రంట్ పేజ్ బ్యానర్ కథనంగా సాక్షి పత్రిక ఒక ఫ్రేమ్ చేసుకుంటూ రాసుకుంటూ వచ్చారు. అందులో ఉన్న విషయాలను కనుక మనం చాలా క్లియర్గా చూస్తే, వీళ్ళు చెబుతున్న దాని ప్రకారం టీడీపీ దుష్ప్రచారమే నివేదికగా సిట్ కనికట్టు, అబద్ధపు వాగ్మూలాలు, అభూత కల్పనలతోనే కుట్ర, దోపిడీ జరిగినట్టు రాజ్ కసిరెడ్డి వాగ్మూలం ఇచ్చారన్న సిట్, కానీ వాంగ్మూలంపై రాజ్ కసిరెడ్డి సంతకం చేయడానికి నిరాకరించారంటున్న సిట్. అంటే ఆయన పేరిట అబద్ధపు వాగ్మూలం నమోదు చేసినట్లు వెల్లడి. చంద్రబాబు హయాంలోనే డిస్టిలరీల నుంచి మద్యం కొనుగోళ్లలో అక్రమాలు, 4 డిస్టిలరీల నుంచి 53.21% కొనుగోళ్లని వెల్లడించిన సిట్. కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో కుంభకోణం జరిగినట్లు అభియోగం. నెలకు 50 కోట్ల నుంచి 60 కోట్లు వసూలు చేసి ఇచ్చారని ఒకచోట, వాటిని వివిధ రకాలుగా పెట్టుబడి పెట్టారని మరోచోట విరుద్ధంగా ఆరోపణలు. టీడీపీ ఇన్ని రోజులు చేసుకుంటూ వచ్చిన అసత్య ఆరోపణలనే నివేదికగా సమర్పించిన సిట్. రిమాండ్ నివేదిక సాక్షిగా వెల్లడైన కుట్ర అంతా కారు కూతలు, కాకి లెక్కలే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం విధానంపై పెట్టింది అక్రమ కేసేనన్నది సుస్పష్టం. సో వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం రాజ్ కసిరెడ్డి అరెస్టు చేసి న్యాయస్థానానికి సమర్పించిన రిమాండ్ నివేదిక అంతా చంద్రబాబు నాయుడు గారి భేతాల కుట్రను బట్టబయలు చేసిందని రాసుకుంటూ వచ్చారు. ఆయన ఇచ్చినట్లుగా చెబుతున్న వాంగ్మూలంపై సంతకం చేసేందుకు ఆయనే నిరాకరించారని సిట్టు వెల్లడించడం అసలు కుట్రను వెల్లడించింది. ఆయనే వాంగ్మూలం ఇచ్చినప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టలేదు అంటే, రాజ్ కసిరెడ్డి చెప్పకుండానే తాను అబద్ధపు వాంగ్మూలం నమోదు చేసినట్లు సిట్ అంగీకరించింది. ఇక మద్యం డిస్టిలరీలకు ఆర్డర్లలో వివక్షకు పాల్పడి అవినీతి చేశారని సిట్ పేర్కొంది. కానీ అదే నివేదికలో నాడు చంద్రబాబు ప్రభుత్వంలో కేవలం 4 కంపెనీల నుంచే ఏకంగా 53.21% మద్యం కొనుగోలు చేశారని వెల్లడించింది. టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన సీటెల్ సాఫ్ట్వేర్ను తొలగించడం ద్వారా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం ఆర్డర్ల జారీలో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపించింది సిట్. మరి సీటెల్ సాఫ్ట్వేర్ ఉన్నప్పుడు కేవలం 4 కంపెనీల నుంచి ఏకంగా 53.21% మద్యం కొనుగోలు ఎందుకు చేశారనే దానిపై సిట్ మౌనం వహించింది. తద్వారా టీడీపీ హయాంలోనే మద్యం కుంభకోణానికి పాల్పడ్డారని అసలు గుట్టును సిట్ విప్పింది.
నెలకు 50 కోట్ల నుంచి 60 కోట్ల చొప్పున రాజ్ కేసిరెడ్డి వసూలు చేసి వైఎస్ఆర్సీపీలోని ముఖ్యులకు ఇచ్చారని ఒకచోట, రాజ్ కేసిరెడ్డి ఆ నిధులను దేశంలో వివిధ చోట్ల పెట్టుబడులు పెట్టారని మరోచోట విరుద్ధంగా పేర్కొనడం ద్వారా సిట్ తన దర్యాప్తులో డొల్లతనాన్ని బయటపెట్టింది. తాము బెదిరించి వేధించిన వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ తదితరులతో ఇప్పించిన అబద్ధపు వాగ్మూలాల ఆధారంగానే దర్యాప్తు పేరిట సిట్ కనికట్టు చేసినట్లు అంగీకరించింది. అంతిమంగా టీడీపీ గత 5 ఏళ్లలో చేసిన అవాస్తవ ఆరోపణలు, అభూత కల్పనలనే గుదిగుచ్చి దర్యాప్తు నివేదికగా ప్రజల్ని తప్పుదారి పట్టించేందుకు బరి తెగించిందన్నది స్పష్టమైంది. దర్యాప్తు పేరిట తాము సాధించింది శూన్యమని గ్రహించిన సిట్ ఏమీ చేయలేక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును నివేదికలో ప్రస్తావించడం ద్వారా ప్రజల్ని తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించింది. సిట్ నివేదిక సాక్షిగా వెల్లడైన చంద్రబాబు ప్రభుత్వ కుట్ర ఇదిగో ఇలా ఉంది అంటూ వైఎస్ఆర్సీపీ హయాంలో కొన్ని డిస్టిలరీలకు అనుకూలంగా వ్యవహరించారని, వాటికి అత్యధిక మద్యం ఆర్డర్లు ఇచ్చారని సిట్ ఆరోపించింది. తద్వారా కొన్ని డిస్టిలరీలకు అడ్డగోలుగా లబ్ధి చేకూర్చి కమిషన్లు తీసుకున్నారని అవాస్తవాభియోగాలు మోపింది. కానీ స్వామి భక్తి చాటుకునే హడావిడిలో అసలు చంద్రబాబు ప్రభుత్వ హయాంలోనే డిస్టిలరీల నుంచి మద్యం కొనుగోలులో అక్రమాలకు పాల్పడ్డారనే వాస్తవాన్ని బయటపెట్టడం గమనార్హం. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో 18-19లో కేవలం 4 కంపెనీల నుంచి ఏకంగా 53.21% మద్యం కొనుగోలు చేశారని సిట్ నివేదిక తెలిపింది. అంటే చంద్రబాబు హయాంలో మద్యం కొనుగోలు ఆర్డర్లలో ఏకంగా 4 డిస్టిలరీలకే 53.21% ఇవ్వడం అంటే అక్రమాలకు పాల్పడినట్టే కదా. తద్వారా మద్యం ఆర్డర్లలో కుంభకోణానికి పాల్పడింది చంద్రబాబు ప్రభుత్వమేనని చూడి చేసినట్లే కదా. సీటెల్ సాఫ్ట్వేర్ ద్వారా కేవలం 4 కంపెనీల నుంచి ఏకంగా 53.21% మద్యం కొనుగోలు చేశారని, దాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తొలగించింది అని సిట్ పేర్కొంది. లోపాభూయిష్టమైన ఆ సాఫ్ట్వేర్ని తొలగించడం ద్వారా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సరైన నిర్ణయమే తీసుకున్నట్లు కదా. సిట్ కుట్రను బయటపెట్టిన రిమాండ్ నివేదిక వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విధానంలో భారీ కుంభకోణం జరిగినట్టుగా దుష్ప్రచారాన్ని ప్రజల్లో వ్యాప్తి చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టించే రీతిలో కుట్రకు తెగించింది. అందుకోసమే రాజ్ కేసిరెడ్డి విచారణ ప్రక్రియను అడ్డం పెట్టుకొని పన్నాగం రచించింది.
ఆయన్ను సోమవారం హైదరాబాదులో అరెస్టు చేసిన సిట్ అధికారులు మంగళవారం సాయంత్రం వరకు విచారణ పేరుతో తతంగం నడిపించారు. అనంతరం ఆయన వాంగ్మూలంగా పేర్కొన్నారంటూ ఓ నివేదికను న్యాయస్థానానికి సమర్పించారు. అందులో మద్యం కుంభకోణం కుట్ర అంటూ కట్టుకథ అల్లారు. ఏకంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును ప్రస్తావించడం చంద్రబాబు కుట్రలకు పరాకాష్ట. సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వానికి భారీ ఆదాయం వచ్చేలా, మరోవైపు వైఎస్ఆర్సీపీకి ఫండింగ్ వచ్చేలా మద్యం విధానాన్ని రూపొందించమని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనతో చెప్పినట్టుగా రాజ్ కేసిరెడ్డి తెలిపారని ఆ నివేదికలో పేర్కొన్నారు. కానీ వాస్తవం ఏమిటంటే రాజ్ కేసిరెడ్డి వాంగ్మూలం అంటూ సమర్పించిన నివేదికపై ఆయన సంతకం చేయడానికి పూర్తిగా నిరాకరించారని సిట్ నివేదిక వెల్లడించింది. ఆయన వాంగ్మూలం మీద సంతకం చేయలేదు అంటేనే సిట్టు వాళ్ళకు కావలసినట్లు నివేదిక తయారు చేసిందని కదా. అదే విషయాన్ని రాజ్ కేసిరెడ్డి చెప్పారు కదా, నేను న్యాయస్థానంలో తేల్చుకుంటే ఇదంతా తప్పు, సంతకం పెట్టననే కదా పెట్టలే. అంటే రిమాండ్ నివేదికలో పేర్కొన్న అభియోగాలన్నీ కట్టుకథలేనని సిట్టు స్వయంగా అంగీకరించినట్టే కదా. సంతకం చేసేందుకు రాజ్ కేసిరెడ్డి నిరాకరించిన విషయాన్ని కూడా ఎందుకు పేర్కొన్నారంటే, న్యాయస్థానంలో హాజరుపరిచేటప్పుడు మీరే చెప్పారా, సంతకం చేశారా అని ఆయన న్యాయమూర్తి ప్రశ్నించే అవకాశం ఉంది. అప్పుడు తమ బండారం బయటపడుతుందని ముందు జాగ్రత్తగా ఆయన సంతకం చేయలేదని వెల్లడించగా సిట్ అధికారులకు తప్పలేదు. కుట్రకు అనుకూలంగా సిట్ అధికారులు ఒక రిమాండ్ నివేదికను సృష్టించి కనికట్టు చేసేందుకు యత్నించారన్నది దీంతో బట్టబయలైంది. ఆ విషయాలను రాజ్ కేసిరెడ్డి వెల్లడించి ఉంటే ఆయన వాంగ్మూలంపై కాపీ సంతకం చేసేందుకు ఎందుకు నిరాకరిస్తారు? అంటే రిమాండ్ నివేదిక పేరిట సిట్టు కుట్రకు పాల్పడిందన్నది స్పష్టమైంది. సిట్ అధికారులే న్యాయస్థానానికి సమర్పించిన నివేదిక దీనికి సాక్ష్యం. సిట్ అధికారులు బెదిరించి వేధించి నమోదు చేసిన అబద్ధపు వాంగ్మూలాలే ప్రాతిపదికగా రిమాండ్ నివేదిక రూపొందించినట్టు వెల్లడైంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో పాటు అప్పటి ఉన్నతాధికారులను ఈ అక్రమ కేసులో ఇరికించేందుకు చంద్రబాబు ప్రభుత్వం పక్కా పన్నాగానికి తెగబడింది. తాము భయభ్రాంతులకు గురిచేసి బెవరేజెస్ కార్పొరేషన్ పూర్వ ఎండీ వాసుదేవరెడ్డి, పూర్వ ఉద్యోగి సత్యప్రసాద్తో ఇప్పించిన అబద్ధపు వాంగ్మూలాలనే ప్రస్తావించింది.
టీడీపీ కార్యాలయంలో చెప్పిన కాకి లెక్కలతో సిట్ అధికారులు తమ రిమాండ్ నివేదికను రూపొందించడం పోలీస్ వ్యవస్థ సర్వభ్రష్టత్వాన్ని వెల్లడిస్తోంది. ఏకంగా నెలకు 50 కోట్ల నుంచి 60 కోట్ల చొప్పున వసూలు చేసి ఇచ్చారని దుష్ప్రచారానికి తెగబడింది. మళ్ళీ అదే నివేదికలో ఆ నిధులను రాజ్ కేసిరెడ్డి దేశంలోని బంగారం, భూములు, ముడి సరుకు తదితర కొనుగోళ్ల రూపంలో పెట్టుబడి పెట్టారని చెప్పారు. నిధులు వేరే వారికి ఇచ్చారని ఒకచోట, కాదు వివిధ స్థిర చరాస్తులుగా పెట్టుబడులు పెట్టారని మరోచోట పరస్పర విరుద్ధంగా పేర్కొనడం సిట్ కుట్రకు నిదర్శనం. టీడీపీ ప్రభుత్వంతో పోలిస్తే వైఎస్ఆర్సీపీ పాలనలో అమ్మకాలు తగ్గాయి. ఈ నేపథ్యంలో లిక్కర్ వ్యవహారంలో వాస్తవంగా స్కాములు చేసింది ఎవరు అనేది పరిశీలిస్తే మద్యాన్ని ఎక్కువగా అమ్మితే లంచాలు ఇస్తారా, అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఇస్తారా? మద్యం అమ్మకాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే లంచాలు ఇస్తారా, లేక ప్రభుత్వం ద్వారా మాత్రమే అమ్మితే లంచాలు ఇస్తారా? విక్రయ వేళలను తగ్గిస్తే లంచాలు ఇస్తారా, లేదా ఎక్కువ సమయం అమ్మేలా చేస్తే లంచాలు ఇస్తారా? మద్యం దుకాణాలను పెంచితే లంచాలు ఇస్తారా, దుకాణాలను తగ్గిస్తే లంచాలు ఇస్తారా? దుకాణాలకు తోడు పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు పెడితే లంచాలు ఇస్తారా, లేక బెల్ట్ షాపులు తీసేసి పర్మిట్ రూమ్స్ను రద్దు చేస్తే లంచాలు ఇస్తారా? 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నిర్ణయించిన బేసిక్ రేట్లను పెంచి డిస్టలరీల నుంచి కొనుగోలు చేస్తే వస్తాయా లంచాలు, లేక పాత రేట్లను కొనుగోలు చేస్తే లంచాలు వస్తాయా? మద్యంపై తక్కువ ట్యాక్సుల ద్వారా ఎక్కువ అమ్మకాలు చేసే విధంగా డిస్టలరీలకు మేలు చేస్తే లంచాలు వస్తాయా, లేక ట్యాక్సీలు పెంచి తద్వారా అమ్మకాలు తగ్గితే లంచాలు వస్తాయా? ఎంపిక చేసుకున్న 4-5 డిస్టలరీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా, లేక అన్ని డిస్టలరీలకు సమాన స్థాయిలో ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా? ఇప్పుడున్న డిస్టలరీలలో అధిక భాగం అనుమతులు ఇచ్చిన చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నవారికి వస్తాయా లంచాలు, లేక ఏ ఒక్క డిస్టలరీలకు అనుమతి ఇవ్వని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నవారికి వస్తాయా లంచాలు? 2019 నుంచి 24 మధ్య 5 ఏళ్ల కాలంలో ఒక్క డిస్టలరీలకు కూడా అనుమతి ఇవ్వలేదు. మద్యం విధానంలో అక్రమ దందా సాగించే సిండికేట్ వ్యవస్థను పూర్తిగా ఎత్తేసింది వైసీపీ ప్రభుత్వం. లిక్కర్ షాపుల నుంచి పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులను తొలగించింది. ప్రభుత్వ ఆధీనంలోనే అమ్మకాలు సాగించింది గత ప్రభుత్వం. 33% మద్యం దుకాణాలను తీసేసింది. షాపుల సంఖ్యను 4380 నుంచి 2934కు తగ్గించింది.
మద్యం దుకాణాలకు అనుబంధంగా ఉన్న 43,000 బెల్ట్ షాపులను, 4,380 పర్మిట్ రూములను గత ప్రభుత్వం రద్దు చేసింది. మద్యం ధరలను షాక్ కొట్టేలా పెంచింది. ఎక్సైజ్కు సంబంధించిన నేరాలకు పాల్పడితే కఠిన శిక్షలు అమలు చేసింది. మద్యం విక్రయాల వేళను కుదించింది. ప్రతి ఊరికి ఒక మహిళా పోలీసు నియమించింది. దీంతో మద్యం అక్రమాలు భారీగా తగ్గాయి. సో ఈ విధంగా రాసుకుంటూ అయితే వచ్చారు. ఇంతకుముందు సిఐడి మద్యం కేసుకు సంబంధించి చంద్రబాబు గారి మీద నమోదు చేసిన కేసు ఏంటి? 2014-19లో టీడీపీ ప్రభుత్వ హయాంలోనే తన బినామీలు, సన్నిహితుల మద్యం కంపెనీల ముసుగులో ఖజానాకు భారీ గండి కొట్టారని, అందుకోసం ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు స్వయంగా సంతకాలు చేసి ఈ కుంభకోణాలకు పాల్పడ్డారని గత సిఐడి నమోదు చేసిన కేసులో ముఖ్యాంశాలు ఇవి. అందుకోసం మంత్రివర్గాన్ని బురిడీ కొట్టిస్తూ 2 చీకటి జీవోలతో మోసానికి పాల్పడ్డారని, 2012 నుంచి అమలులో ఉన్న ప్రైవేట్ మద్యం దుకాణాలు, బార్లపై ప్రివిలేజ్ ఫీజును నిబంధనలకు విరుద్ధంగా తొలగించారని, అందుకోసం చీకటి జీవోలు 218, 468 జారీ చేశారని, తద్వారా ఖజానాకు ఏటా 1300 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 5,000 కోట్లకు పైగా గండికొట్టారని, ఎంఆర్పి కంటే ఏకంగా 20% వరకు రేట్లు పెంచి విక్రయించడం ద్వారా టీడీపీ మద్యం సిండికేట్ ద్వారా ఈ 5 ఏళ్లలో 20,000 కోట్లు కొల్లగొట్టారని, వెరసి మొత్తం 25,000 కోట్ల దోపిడీకి పాల్పడ్డారని, ఈ విషయాన్ని రాజ్యాంగబద్ధ సంస్థ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే కాగ్ ఆధ్వర్యంలో స్వతంత్రంగా నిధులు నిర్వర్తించే ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ తన అభ్యంతరాలను వ్యక్తం చేశారని చెప్పి వాళ్ళు కేసు 2025లో 23లోనే సిఐడి కేసు పెట్టింది. సో అది అట్లా ఉంది. ఇప్పుడు వీళ్ళు జగన్ గారి టార్గెట్గా పెడుతున్న కేసు, అందులో రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి విషయాలు ఈ విధంగా ఉన్నాయి మరి.